Welcome to V S T news. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు medical oncologist doctor Ramavath Dev గారు ఉన్నారు మనతో పాటు. వారితో అసలు గర్భాశయ క్యాన్సర్స్ అనేవి ఈ మధ్యకాలంలో చాలా పెరిగిపోయినాయి, ఇవి ఎందుకు వస్తాయి, వీటికి నివారణ ఏంటి, లక్షణాలు ఎట్లా ఉంటాయో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఈ మధ్యకాలంలో చూసుకుంటే సర్వైకల్ క్యాన్సర్స్ అనేవి కూడా చాలా ఇదిగా వచ్చింది. ప్రజల్లో దీనిపైన ఒకలాంటి అవగాహన అనేది కూడా చాలా తక్కువ అవుతుంది. మీరు ఎంతగా కృషి చేసినా అసలు cervical cancer అనేది ఎందుకు వస్తుంది?
సో ముఖ్యంగా cervical cancer అంటే గర్భసంచి ముఖద్వారం cancer, ఓకేనా? ఇప్పుడు ఫ్రీక్వెన్సీ చూసినట్టయితే, ఇన్సిడెంట్స్ చూసినట్టయితే మన ఇండియాలో ఇది రెండో ప్లేస్లో ఉంది.
రెండు.
మొట్టమొదట ఆడవాళ్ళలో మోస్ట్ కామన్ cancer వచ్చినట్టయితే బ్రెస్ట్ cancer, దాని తర్వాత cervical cancer రెండో స్థానంలో ఉంది. ఒకప్పుడు cervical cancer చాలా ఎక్కువగా ఉండేది. ఈ మధ్య కాలంలో cervical cancer ఇన్సిడెన్సెస్ కాస్త తగ్గుతున్నాయి. అయినా కూడాను ఇది రెండో ప్లేస్, రెండో స్థానంలో ఉంది. సో cervical cancer రావడానికి ముఖ్య కారణాలు ఏంటి అంటే, cervical cancer అన్నది ఒక వైరస్ వల్ల వచ్చే cancer. వైరస్ అంటే అందరికీ తెలిసిందే, ఇప్పుడు కరోనా వైరస్ లాగా హ్యూమన్ పాపిలోమా వైరస్ అనే ఒక వైరస్ ఉంటుంది. సో ఆ వైరస్ వల్ల ఇన్ఫెక్ట్ అవుతే cervical cancer వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు హ్యూమన్ పాపిలోమా వైరస్ అనేది చాలా సీరో టైప్స్ ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు కరోనాలో కూడా మనకి చాలా రకాల వేరియంట్స్ ఉన్నాయి కదా, అదేవిధంగా సర్వైకల్ క్యాన్సర్స్లో కూడా నియర్లీ హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ టైప్స్ ఉంటాయి, సీరో టైప్స్ అంటాం దాంట్లో.
అవును.
సో అన్ని రకాలు మనకి cancer కాజ్ చేయవు.
ఓకే
సో దాంట్లో హై రిస్క్ వేరియంట్స్ అని కొన్ని ఉంటాయి, లో రిస్క్ వేరియంట్స్ అని కొన్ని ఉంటాయి. సో ముఖ్యంగా మనకి మన ఇండియాలో H P V sixteen and H P V eighteen అన్న టూ టైప్స్ ఉంటాయి. They are responsible for almost eighty types eighty percent of the cervical cancers ఈ రెండు టైప్సే కాజ్ చేస్తాయి. ఇవి కాకుండా మెయిన్ ఇవి రెండు ఇవి రెండింటి వల్ల మెయిన్గా మనకి cancer రావడం జరుగుతుంది.
ఓకే ఈ రెండు మెయిన్గా ఉంటాయి. ఓకే.
అదేవిధంగా సిక్స్ లెవెన్ అని ఇంకో వేరియంట్స్ ఉంటాయి. అవి దానివల్ల మన బినైన్ వాట్స్, మన పులిపుర్లు అంటాం కదా, చిన్నవి చిన్న చిన్న ఉండడం, అది that is caused by the benign variants అనమాట.
అవును సార్.
సో అదేవిధంగా చాలా రకాలు ఉంటాయి ఇంకా దాంట్లో కూడా హై రిస్క్ వేరియంట్స్ అనేది. ఒకవేళ ఎవరైనా హ్యూమన్ పాపిలోమా వైరస్ వల్ల ఇన్ఫెక్ట్ అవుతే అప్పుడు మనకు cervical cancer వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు హ్యూమన్ పాపిలోమా వైరస్తో ఇన్ఫెక్ట్ అయినంత మాత్రాన cancer వస్తుందనే ఇది లేదు. దాంట్లో హై రిస్క్ వేరియంట్తో ఇన్ఫెక్ట్ అవుతే ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత cancer వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అంటే దీన్ని మనం ఎట్లా గుర్తించవచ్చు అంటారు సార్?
ఎస్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు హ్యూమన్ పాపిలోమా వైరస్ ఎలా మనకు ట్రాన్స్మిట్ అవుతుంది అంటే అది ఒక సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అనమాట.
ఓకే.
అంటే ఆ వైరస్ సెక్స్ వల్ల ట్రాన్స్మిట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడు ఎవరైనా ఎక్కువగా సపోజ్ హైజీన్ తక్కువగా ఉంది, మన ప్రైవేట్ పార్ట్స్ హైజీన్ తక్కువగా ఉంది, somebody has multiple sex partners ఉన్నారు, అన్ప్రొటెక్టెడ్ సెక్స్ చేస్తున్నారు మల్టిపుల్ సెక్స్ సెక్సువల్ పార్ట్నర్స్తో, సో ఈ ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అదే కాకుండా మనకి మిగతా కాజెస్ కూడా స్మోకింగ్, తర్వాత మిగతా ఫ్యాక్టర్స్ వల్ల కూడా cervical cancer రావడం జరుగుతుంది.
లక్షణాలు ఎట్లా ఉంటాయి సార్?
సో ఇప్పుడు cervical cancer యూజువల్గా అన్ఫార్చునేట్లీ ఏంటి అంటే cervical cancer అర్లీ స్టేజెస్లో బయటపడదు. Usually by the time symptoms వచ్చాయి అంటే కొద్దో గొప్ప స్ప్రెడ్ అయిందని అర్థం, ఓకేనా?
ఓకే.
సో వెరీ రేర్గా స్టేజ్ వన్లో గుర్తించడం అనేది వెరీ రేర్. అది మనము ఎప్పుడు గుర్తించగలుగుతామంటే మైక్రోస్కోప్లో పెట్టి చూస్తేనే మనం గుర్తించగలుగుతాం. సో అంత ఎర్లీగా స్టేజ్లో యూజువల్లీ ప్రజెంట్ అవ్వదు. So by the time symptoms develop అయ్యాయంటే at least stage two కానీ స్టేజ్ త్రీలో కానీ ఉన్నట్టు అర్థం. సో సిమ్టమ్స్ కామన్గా వచ్చే సిమ్టమ్స్ ఏంటి అంటే cervical క్యాన్సర్కి ఇప్పుడు పీరియడ్స్ మధ్యలో స్పాట్ స్పాటింగ్ అవ్వడము ఒకటి, తర్వాత సెక్స్ చేసేటప్పుడు ఆ పుండు అవుతుంది కదా సర్విక్స్ దగ్గర, సెక్స్ చేసేటప్పుడు దాన్ని ఒకవేళ తగిలినప్పుడు దాని బ్లీడింగ్ అవ్వడము అదొకటి.
అవును,
ఇంకొకటి ఏంటి అంటే మనకి డిశ్చార్జ్, వైట్ డిశ్చార్జ్ అంటారు కదా, white discharge foul smelling రావడం అనమాట.
white discharge
నార్మల్ వైట్ డిశ్చార్జ్ కొద్ది గొప్ప నార్మల్గా వస్తుంది. పీరియడ్స్ ముందు thick discharge, white discharge, periods తర్వాత సెక్రెటరీ డిశ్చార్జ్ రావడం అనేది సహజం. సో దాన్ని దానివల్ల మనం భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఫౌల్ స్మెల్లింగ్, పర్సిస్టెంట్ స్మెల్ ఎక్కువగా వస్తుంది, దురద వస్తుంది, then we need to be suspicious.
స్మెల్ ఎక్కువ వస్తుంది.
ఇప్పుడు అదేవిధంగా మనం కాస్త నెగ్లెక్ట్ చేసామనుకోండి, cancer కాస్త ముందుకెళ్ళింది అనుకోండి, సో చుట్టుపక్కల బ్లాడర్ కానివ్వండి, రెక్టమ్ రెక్టమ్ కానివ్వండి, దాని మీద ప్రభావం పడి సో మనకి మోషన్స్ ఎక్కువ అవడము, పెయిన్ ఎక్కువ రావడము, బ్యాక్ పెయిన్ రావడము, ఒకవేళ నోడ్ స్ప్రెడ్ అవుతే రెండు కాళ్ళు వాపు రావడము, ఇలాంటివి జరుగుతాయి.
ఓకే.
సో ఇవి cancer, cervical cancer గల లక్షణాలు.
అంటే మనము వీటిని ఏ టెస్టుల ద్వారా మనం దీన్ని కన్ఫర్మ్ చేసుకోవచ్చు అంటారు?
సో ఎవరికైనా ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే మొట్టమొదటి ఏంటంటే ఎగ్జామిన్ చేస్తాం, అక్కడ స్కా కాల్పోస్కోపీ పెట్టి సర్విక్స్ బాగానే ఉందా లేదా అన్నట్టు. సో ఎవరికైనా మాకు డౌట్ అనిపిస్తుంది అక్కడ పుండు గట్ట లేదంటే కాయలాగా అనిపిస్తే అక్కడ నుంచి బయాప్సీ చేసి దాన్ని కన్ఫర్మ్ చేయడం జరుగుతుంది, డయాగ్నోస్.
బయాప్సీ చేస్తారు.
ఎస్.
ఓకే ఓకే అయితే సార్, ఇప్పుడు యూరిన్ ఇన్ఫెక్షన్కి చాలామంది గురవుతూ ఉంటారు, ఇది కూడా దీనికి క్యాన్సర్కి కారణం అనుకోవచ్చు అంటారా?
లేదమ్మా, యూరిన్కి యూజువల్లీ ఏంటంటే ఆడవాళ్ళలో యూరేత్రా దస్ లెంత్ అన్నది చిన్నగా ఉంటుంది మగవాళ్ళతో కంపేర్ చేస్తే. సో యూరిన్ ఇన్ఫెక్షన్ అన్నది ఆడవాళ్ళలో కాస్త తరచుగా ఉంటుంది.
అవును.
సో అది అన్నంత మాత్రాన అది మనకు ఒక క్యాన్సర్కి లక్షణంగా తీసుకోకూడదు, అది కామన్. సో ఎవరైనా వాటర్ తక్కువ తాగడం వల్ల లేదంటే ఇంకే ఇంకో వేరే కారణాల వల్ల ఫ్రీక్వెంట్ యూటీఐస్ రావచ్చు, but that that is doesn't mean they have cancer.
Cervical cancer అనేది సార్ అంటే ఏ ఏజ్ వాళ్ళకి ఎక్కువగా వస్తూ ఉంటుంది?
సో యూజువల్గా ఏంటంటే మనకి cervical cancer థర్టీ ఇయర్స్ దాటి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ లోపల వచ్చే అవకాశాలు అంట. కామన్ ఏజ్, మీడియం ఏజ్ వచ్చి somewhere around forty to fifty years.
ఓకేనా? సో కానీ cervical cancer వచ్చే ప్రక్రియ మాత్రం ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ ముందే స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఎప్పుడు మనకి ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడుకున్నాం, ఇది హ్యూమన్ పాపిలోమా వైరస్ అన్నది sexually transmitted disease. So first time ఇప్పుడు ఆన్ అన్ యావరేజ్ చూసుకుంటే మన ఇండియాలో కానీ అబ్రాడ్ కానివ్వండి, ఫస్ట్ టైం సెక్స్ చేయడం అన్నది సమ్వేర్ అరౌండ్ సెవెంటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపల అవుతుంది. పియర్ ప్రెషర్ వల్ల కానివ్వండి, వేరే కారణాల వల్ల కానివ్వండి. ఇప్పుడు అందరూ everybody is career oriented, they get married at the age of thirty thirty five. So people they start having the physical relationship from somewhere around twenty twenty five. So start అయినప్పటి నుంచి ఆ హ్యూమన్ పాపిలోమా వైరస్ ట్రాన్స్మిట్ అవ్వడము జరుగుతుంది. అది ఒక్కసారి ఇన్ఫెక్ట్ అయిన తర్వాత ఇట్ యూజువల్గా ఏమవుతుందంటే it will get incorporated in the D N A. మన సర్వైకల్ అది సర్వైకల్ సెల్స్ ఉంటాయి కదా, ఆ సెల్స్లో ఇన్కార్పొరేట్ అయిపోద్ది, అలాగే ఉంటుంది అది.
అవును సార్.
సో కొన్ని ఒకవేళ బినైన్ వైరస్ ఉందనుకోండి, హ్యూమన్ పాపిలోమా వైరస్లో మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు హై రిస్క్ ఉంటే లో రిస్క్ ఉంటుంది. లో రిస్క్ ఉందనుకోండి మనకు పెద్ద ప్రాబ్లం అవ్వదు. ఒకవేళ హై రిస్క్ ఉందనుకోండి, నెమ్మది నెమ్మదిగా నార్మల్ సెల్స్ని cancer సెల్స్లా మార్చే ప్రయత్నం చేస్తుంది అది. సో ఆ ప్రయత్నంలో అట్లీస్ట్ ఆ cancer రావాలి అంటే అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ పడుతుంది మనకి, minimum ten to fifteen years పడుతుంది. సో ఇన్ఫెక్ట్ మనం ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్లో అయినా మనకి దాని లక్షణాలు cancer వచ్చే అవకాశాలు థర్టీ నుంచి ఫార్టీ ఇయర్స్ తర్వాతనే వచ్చే అవకాశాలు ఉంటాయి.
బయటపడతాయి అంటారు. దీనికి నివారణ ఎట్లా ఉంటుంది సార్?
ఎస్.
అంటే ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
సో ట్రీట్మెంట్ ఇప్పుడు first let us see about how can we prevent it అన్నది. సో ప్రివెంట్ ఏంటంటే ఇప్పుడు మనం మన infection basically human papilloma virus infection రాకుండా కాపాడుకుంటే మనము cervical cancer రాకుండా కాపాడుకోగలుగుతాం. ఇప్పుడు ఎలా కాపాడుకోగలుగుతాము? వ్యాక్సిన్స్. అందరూ వ్యాక్సిన్స్ గురించి వినే ఉంటారు. సో ఇప్పుడు మనము చిన్నపిల్లలకి అందరికీ వ్యాక్సిన్స్ వేయించుకుంటాం ఇమ్యూనిటీ పెరగడానికి, ఆ ఇన్ఫెక్షన్స్ అవ్వకుండా ఉండడానికి. అదేవిధంగా ఇప్పుడు హ్యూమన్ పాపిలోమా వైరస్ ఇన్ఫెక్షన్ అవ్వకుండా ఉండాలి అంటే సెక్స్కి ముందు లేదంటే మన ఇండియాలో పెళ్ళికి ముందు మనం వ్యాక్సినేషన్స్ తీసుకోవాలి. The ideal age to take vaccine is that nine years నుంచి fifteen years.
Nine years నుంచి.
Yes.
ఓకే.
ఇప్పుడు నైన్ ఇయర్స్ ముందు చేస్తే వ్యాక్సిన్స్ పనిచేయదు, ఎందుకంటే అప్పుడు మన ఆర్గన్స్ అనేది డెవలప్ అవ్వవు. So doesn't work in that way.
అవును.
So minimum organ develop అవ్వాలి. అయిన తర్వాత before we get infected with human papilloma virus ముందు మనం వ్యాక్సిన్స్ తీసుకోగలిగితే సో ఆ ఇన్ఫెక్షన్ అవ్వకుండా కాపాడుకోగలుగుతాం.
అంటే ఈ వ్యాక్సిన్ ఒకసారి తీసుకుంటే సరిపోతుందా సార్?
సో నైన్ నుంచి ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి two doses is enough recommendations ప్రకారం. ఓకే, ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి త్రీ డోసెస్ తీసుకోవాలి. ఒకటి, then ఒక నెల తర్వాత ఇంకొకటి, తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత ఇంకో డోసు. సో మనము సిక్స్ ట్వంటీ సిక్స్ అన్నది ఆర్బిటరీ ఏజ్ బేసికలీ. అప్పుడు దాకా people get married or they get have physical relationship. If somebody is not married or somebody is doesn't have physical relationship, they can even take this vaccine forty ఇయర్స్లో, ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో కూడా తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. So that is a criteria. But మన అందరికీ అడగలేం కదా, so whether you are physically, so that is a arbitrary criteria which you are given.
అవును.
అది So vaccines, next treatment part.
ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది?
Treatment వచ్చినట్టయితే మనకి ఏంటంటే అన్ని ఇప్పుడు స్టేజ్ ఎర్లీ స్టేజ్లో ఉందనుకోండి, మనము సర్జరీ చేసేస్తాము. అండ్ దాని తర్వాత వచ్చే రిపోర్ట్ని బట్టి రేడియేషన్ ఇవ్వాలో లేదనేది డిసైడ్ చేస్తాం.
ఓకే.
సో అదే కొద్దిగా advance stage, stage two B కానీ లేదంటే స్టేజ్ త్రీలో ఉంటే మనం రేడియేషను, కీమోథెరపీ రెండు కలిపి ఇవ్వడం జరుగుతుంది.
సర్జరీ తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముందు తర్వాత?
సో సర్జరీ ముందు ప్రికాషన్స్ అంటూ ఏం లేదమ్మా, జస్ట్ నార్మల్ స్టాండర్డ్ ప్రికాషన్సే. సర్జరీ తర్వాత కూడా ఒకసారి సర్జరీ అయిపోయి సక్సెస్ అయిన తర్వాత they can have a normal life. There is no specific precautions you need to take. ఇప్పుడు మిగతా వాళ్ళు ఎలాగుంటున్నారో అదే స్టాండర్డ్ ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోతుంది.
అంటే మేము ఒకసారి సర్జరీ అయిన తర్వాత సార్ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
ఎస్, డెఫినెట్గా ఉంటాయి, మళ్ళీ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి.
ఉంటాయి. Okay.
And depending upon the initial stage, ఇప్పుడు వెరీ వెరీ ఎర్లీ స్టేజ్లో ఉందనుకోండి, సో దానికి మళ్ళీ తిరిగి వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఇప్పుడు స్టేజ్ త్రీ ఉందనుకోండి, మళ్ళీ తిరిగి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో డెఫ్ లేదు, అప్పుడు ఒకసారి తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ సర్జరీ చేయడం అంటే చాలా కష్టం అవుతుంది.
అప్పుడు కూడా సర్జరీ చేయాల్సి ఉంటుందా?
సో దాన్ని మేము స్టేజ్ ఫోర్ కింద గుర్తిస్తాము. అప్పుడు మనకి ఇమ్యూనోథెరపీ కానివ్వండి, లేదంటే టార్గెటెడ్ థెరపీ కానివ్వండి, కీమోథెరపీ థెరపీ కానివ్వండి, ఇలాంటి లేటెస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఏదైనా మనకి క్యూర్ అవ్వాలి అనుకుంటే ఫస్ట్ టైం మాత్రమే మనకి గోల్డెన్ ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఫస్ట్ టైం ట్రీట్మెంట్ తీసుకోవడమే సక్రమంగా తీసుకుంటే there is a chance that we get cured, అది ఎర్లీ స్టేజ్.
ఓకే.
సో ఏదైనా కూడా మనకి ఏంటంటే ట్రీట్మెంట్ కంటే మనం ప్రివెంట్ చేసుకోగలిగితే that is the best. ఎప్పుడైనా ఇప్పుడు cervical cancer ఎలా అంటే ninety percent of the cancers can be prevented.
Okay.
ఇప్పుడు మిగతా క్యాన్సర్లా కాదు. సో మిగతా క్యాన్సర్స్ మనం ప్రివెన్షన్ కొద్దిగా తక్కువ ఉంటుంది because various factors వల్ల.
కాదు.
బట్ సర్వైకల్ క్యాన్సర్కి మనం నైంటీ పర్సెంట్ మనం రాకుండా కాపాడుకోగలుగుతాం. దానికి రెండే రెండు, ఒకటి వ్యాక్సినేషన్ చేయగలిగితే. ఒకవేళ వ్యాక్సిన్ చేయలేదనుకో, or if are not already somebody had physical relationship, already somebody is infected with human papilloma virus, screening
Screen.
screening cancer screening, these are the two things. ఇవి రెండు చేయగలిగినట్టయితే ఇంకా మనం cervical cancer గురించి ఇంక మర్చిపోవడమే, ఇంక మనకు మన దగ్గర కూడా రాదు అది. ఓకేనా?
ఓకే.
సో నెక్స్ట్ ఇప్పుడు స్క్రీనింగ్ ఏంటి అంటే, ఇప్పుడు స్క్రీనింగ్ అన్నది ఇప్పుడు నార్మల్గా మనము ఈ మధ్య కాలంలో ఇవన్నీ వస్తు వచ్చాయి కదా, మాస్టర్ చెకప్స్, తర్వాత ఇంకేమి మన బోల్డ్ చెకప్స్ వచ్చాయి, జస్ట్ హెల్త్ చెకప్స్.
అవును సార్.
సో అలాగనే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం క్యాన్సర్స్కి స్క్రీనింగ్ చేసుకోవడాన్ని cancer స్క్రీనింగ్ అంటాం అంటారనమాట. ఇప్పుడు సర్వైకల్ క్యాన్సర్స్కి cancer స్క్రీనింగ్ మనము థర్టీ ఇయర్స్ నుంచి twenty five to thirty years నుంచి స్టార్ట్ చేస్తాం. And once in three years ఎలా చేస్తామంటే ప్యాప్స్మీర్ అని ఒక చిన్న ప్రొసీజర్ ఉంటుంది.
ఓకే.
ఒక స్పాచులా లాంటి ఒక వుడెన్ స్టిక్ లాగా ఉంటుంది ఒకటి. సో సర్విక్స్ దగ్గర మనం కాల్పోస్కోపీ చేసి సర్విక్స్ దగ్గర ఉన్న మ్యూకోజా అండ్ ఎపిథీలియల్ టిష్యూని ఒక రౌండ్కి ఇలా తీసుకొని ఒక స్మీర్ మీద స్ప్రెడ్ చేసి మైక్రోస్కోప్లో చూస్తాం. చూసిన తర్వాత మాకు తెలుస్తుంది whether those cells are normal or those cells are abnormal.
So cancer cells, normal cells ఇవాళ ఉండి రేపు పొద్దున్న క్యాన్సర్గా మారిపోదు. నార్మల్ సెల్ క్యాన్సర్ సెల్గా మారిపోవాలంటే దానికి ఒక వేరియస్ ప్రాసెస్ ఉంటుంది. ఫస్ట్ దాని న్యూక్లియై పెరగాలి, అలాగే ఒక ప్రాసెస్ ఉంటుంది. సో మేము ఆ సెల్స్ని తీసుకుని చదివినప్పుడు వెదర్ ఈ సెల్స్ నార్మల్గా ఉన్నాయా లేకపోతే క్యాన్సర్గా మారే ప్రక్రియలో ఉన్నాయా అని కనుక్కుంటాం.
ఓకే.
ఓకేనా? సో మాకు ఏదైనా డౌట్ నార్మల్ కాకుండా ఏదైనా ఉందనుకోండి, సో క్యాన్సర్గా రాకముందే మనం పసిగట్టేస్తాం. వెంటనే మనం సర్జరీ చేసామనుకోండి, cancer రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. So these are the two ways, simple procedures.
Okay.
Okay, and దీనివల్ల మనకు నైంటీ పర్సెంట్ ప్రివెంట్ చేసుకోవచ్చు cancer రాకుండా. అండ్ ఈ ప్యాప్స్మియర్ అనే ఒక వ్యాలిడిటీ త్రీ ఇయర్స్ వరకు పనిచేస్తుంది. అంటే ఇవాళ ప్యాప్స్మియర్ చేస్తే నెక్స్ట్ త్రీ ఇయర్స్ వరకు cancer వచ్చే అవకాశాలు ఉండవు.
Three years. అప్పుడు తర్వాత మళ్ళీ చేయాలని.
త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ ప్యాప్స్మియర్ చేస్తాం.
ఓకే.
ఓకే, అప్పుడు నెక్స్ట్ త్రీ ఇయర్స్ వరకు మనకు సేఫ్. అలాగా త్రీ ఇయర్స్ వరకు చేస్తాం. సో దాని validity three years.
Three years.
ఈ మధ్య కాలంలో ఏంటి అంటే మరి హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ డిఎన్ఏ అని కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఇంతకుముందు చదువుకున్నాం, ఇప్పుడు చెప్పుకున్నాం, మాట్లాడుకున్నాం. హ్యూమన్ ప్యాపిలోమా వైరస్లో కొన్ని మంచివి, కొన్ని not low risk and high risk ఉంటాయి.
చెడ్డవి.
అండ్ హై రిస్క్ ఏదైనా డిఎన్ఏ మనం చూస్తాం ఆ టెస్ట్లో, అది హై రిస్క్ ఉన్నదంటే వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయని అర్థం.
ఓకే.
అప్పుడు మనం సర్జరీ చేసుకోవచ్చు. ఒకవేళ అది లేదనుకోండి, హెచ్పివి డిఎన్ఏ లేదనుకోండి, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ వరకు మనకి cancer వచ్చే అవకాశాలు ఉండవు. ఇన్ఫెక్షన్ లేకపోతే ఇంకా cancer వచ్చే అవకాశాలు ఉండవు కదా, సింపుల్.
cancer ఉండదు. అవును.
సో అది సో ఎవరైనా human papilloma virus D N A test చేసుకోగలిగినట్టయితే so five ఇయర్స్కి ఒకసారి చేసుకుంటే సరిపోద్ది. ఓన్లీ ప్యాప్స్మియర్ చేసుకున్నట్టయితే త్రీ ఇయర్స్కి ఒకసారి చేసుకుంటే సరిపోద్ది.
అంటే ఈ టెస్టులు అనేవి పెద్ద పెద్ద హాస్పిటల్స్లో ఉంటాయా లేదంటే?
ఈవెన్ చిన్న హాస్పిటల్స్లో కూడా ఉంటాయమ్మా. కాకపోతే ఎవరు ఏ హాస్పిటల్స్ అయితే రొటీన్గా చేస్తాయో, ఏ హాస్పిటల్స్ అయితే వెల్ ఎక్స్పీరియన్స్డ్ పెథాలజిస్ట్ ఉంటారో వాళ్ళ దగ్గర చేయించుకుంటే it will be better. ఇప్పుడు చాలామంది ఇప్పుడు చిన్న చితక ల్యాబ్స్లో కూడా చేస్తారు, బట్ వాళ్ళ రిపోర్టింగ్ ఎలా ఉంటుంది అన్నది we should be careful.
అవును సార్.
Okay, so it's always better to get a test from a standard lab. దానివల్ల ఏంటంటే త్రీ ఇయర్స్ రాదని ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది మనకి, అదొకటి.
అంటే ఇందాక మీరు చెప్పారు సెకండ్ ప్లేస్లో ఉన్నామని చెప్పి, డెత్ రేట్స్ ఎట్లా ఉన్నాయి సార్?
డెత్ కూడా చాలా కామన్గా ఉంటాయి. ఎందుకంటే మన ఇండియాలో ఎస్పెషల్గా స్క్రీనింగ్ అనే ఇన్సిడెన్సెస్ చాలా తక్కువ ఉంటున్నాయి. చాలామంది స్క్రీనింగ్ చాలా తక్కువగా వస్తున్నారు. యూజువల్లీ సిమ్టమ్స్ వచ్చిన తర్వాతనే మన దగ్గరకు వస్తున్నారు, ఎస్పెషల్లీ రూరల్ ఇండియాలో.
ఓకే.
అర్బన్లో మనకి తక్కువగా ఉన్న రూరల్ ఇండియాలో చాలామంది మనకి సర్వైకల్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. By the time they reaches it's already stage three కానీ స్టేజ్ ఫోర్ కానీ ఉంటుంది. సో అందువల్ల మనకి అవుట్కమ్స్ అన్నది అంత వెస్ట్రన్తో కంపేర్ చేసుకుంటే అంత బాగోట్లేదు. సో ఈవెన్ డెత్ రేట్స్ కూడా మనకి చాలా కామన్గా ఉంటున్నాయి సర్వైకల్ క్యాన్సర్స్తో.
దీనికోసం ప్రజల్లో అవేర్నెస్ కోసం మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
సో cervical cancer మిగతా క్యాన్సర్లా కాదండి. సర్వైకల్ క్యాన్సర్కి నైంటీ పర్సెంట్ మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. Only two things take home message from today's వీడియో ఏంటంటే, ఎవరైతే ఆ చిన్నపిల్లలు ఉన్నారో nine to fifteen years or nine to twenty six years తప్పకుండా వ్యాక్సినేషన్ తీసుకోండి. నైన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే two doses and fifteen to twenty six years అయితే త్రీ డోసెస్. సెకండ్, సపోజ్ ఎవరైనా వ్యాక్సిన్స్ తీసుకోలేదనుకోండి, తప్పకుండా స్క్రీనింగ్ ప్యాప్స్మియర్ చేయించుకోండి once in three years or లేదంటే H P V D N A levels once in five years.
ఓకే.
ఇవి రెండు these are the two take home messages.
వీటితో పాటు పరిశుభ్రత కూడా చాలా important.
Of course, and human papilloma virus infection ఎప్పుడు ఎక్కువగా ఉంటుందంటే మనం క్లెన్లీనెస్ లేకపోవడం వల్ల, ప్రైవేట్ పార్ట్స్ క్లీన్గా పెట్టుకోకపోవడం వల్ల, మన పరిసరాలు క్లీన్ పెట్టుకోకపోవడం వల్ల వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో పర్సనల్ హైజీన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్.
ఓకే, చాలా మంచి విషయాలు చెప్పారు డాక్టర్ గారు. Thank you very much.
Thank you.